జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శనివారం, తిథి ఏకాదశి, నక్షత్రం జ్యేష్ఠ. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ సిల్వర్ స్టార్ KCGF వెట్ట విశ్వనాథ్ కుమార్ గారు, international senior vice president, Kamavarapukota district V two one three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian diamond star K C G F Gade Sudarshan Gupta, international director, senior citizens, Nizamabad district V one zero three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యాన్ ఇల్లందుల మౌనిక గారు, సంపత్ కుమార్ గారు, club president, Vanitha Manthani district V one zero seven A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. అనగా మనం ఎంత సంతోషంగా ఉంటే అది మనకు అంతటి బలాన్ని ఇస్తుంది. అందుకే అందరం ఎల్లప్పుడూ నవ్వుతూ జీవిద్దాం. జై వాసవి.